కృష్ణ. 1000 రోజుల తపస్సులో 864వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు క్షుద్ర జంతు భయఘ్ని. ఓం క్షుద్ర జంతు భయఘ్న్యై నమః. ఇది మంత్రరూపం. చాలా చక్కగా ప్రతి శబ్దానికి అర్థం మనకి తెలిసిపోతూనే ఉంది కదా. అంటే క్షుద్ర జంతువులు అంటే క్షుద్ర జంతువులు కావచ్చు, క్షుద్ర శక్తులు కావచ్చు, క్షుద్ర మానవులు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా అంటే తమ లాభం కంటే కూడా ఎక్కువ ఎదుటివారి నష్టం కోసం కష్టపడుతుంటారు. ఇది నిజం. కొంతమంది మనుషులు, చాలామంది మనుషులు ఈ కలికాలంలో అలాగే ఉంటారు. వాళ్ళు బాగుపడేది చూసుకోరు, వాడు ఎలా పాడవ్వాలి అనే దాన్ని చాలా హార్డ్ వర్క్ చేస్తారు. ఎంత కష్టాన్ని వాళ్ళు స్వీకరిస్తారు హ్యాపీగా. అలాంటి ఒక లోకంలో మనం బతుకుతున్నాం. మరి ఎవరు కాపాడేది? అమ్మనే కాపాడగలదు. కాబట్టి అమ్మవారి నామాన్ని చాలా భక్తి శ్రద్ధలతోటి మనకి తెలియకుండా మన పైన ఎవరెవరైతే చెడు ఆలోచనలు, చెడు జరగాలనేటటువంటి ప్రయత్నాలు, దానికోసం కొంత పని ఎవరైతే చేస్తుంటారో అది కోర్టు కేసుల రూపంలో కావచ్చు, బంధువుల అప్రతిష్ట కావచ్చు, అనేక రూపాలు. ఈ నామాన్ని ప్రేమగా భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని, అమ్మా అటువంటి సమస్యలన్నీ నువ్వు మాత్రమే తొలగించగలవు తల్లి, కాపాడు అని ప్రార్థిస్తూ ఈ నామాన్ని చెప్పుకుందాం. ఓం క్షుద్ర జంతు భయఘ్న్యై నమః. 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 ఓం క్షుద్రజంతు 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 భయఘ్న్యై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
Krishna Balaram Jai Vrindavan Dham, Krishna Balaram Jai Vrindavan Dham.
Shri Balarama జన్మోత్సవ దినాంకం శ్రీ శ్రీ కృష్ణ బలరామ పంచామృత అభిషేక సమేత షోడశోపచార ఆరాధనం కరిష్యే.
वहसि वपुषि विशदे वसनं जलदावम्।
वहसि वपुषि विशदे वसनं जलदाभम्।
अलहति भीति मिलित यमुनाभम्।
अलहति वीति मिलित यमुनाभम्।
केशवधृता हलधर रूपा जय जग
Occasion of Balram Jayanti was such a blissful experience.
Jagadish Hare.
Jai.
Jai Jagadish Hare.